పాపిని పవిత్రపరిచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి
ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
దురాత్మలను పారద్రోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పారద్రోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి కలిగినదయ్యా
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని, చాలు నీవు
నమ్మితే
పొందుకుంటావు శక్తిని.
అందరూ చప్పట్లు కొడదాం. నామంలో
శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య
నామంలో శక్తి ఉన్నదయ్యా నామంలో శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య హల్లెలూయా.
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 శక్తి ఉన్నదయ్యా అనే మాట వాళ్ళ చేత అనిపించి ఒకసారి అయితే రెండోసారి పాడు.
పాపాలను క్షమించే అని పాడినప్పుడు మీరు శక్తి కలిగినది యేసయ్య నామం అని చెప్పండి.
రెండు మూడు సార్లు చెప్పించు.
వస్తుందండి. శక్తి కలిగినది అనండి. శక్తి ఇలా అనండి. శక్తి కలిగినది యేసయ్య నామం. మీరు అందరూ అనండి, పెద్దవారు మీరు కూడా అనండి. నువ్వు కూడా అనమ్మా. శక్తి కలిగినది యేసయ్య నామం. పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరిచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరిచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను.